Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. తాను శోధింపబడి శ్రమ పొందిన గనక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడిన మాట. మనం ఏదైనా ఒక సమస్యను, ఒక కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ కష్టము, ఆ సమస్య గురించి ఎదుటి వ్యక్తికి తెలియాలంటే ఎదుటి వ్యక్తి కూడా ఆ సమస్యను, ఆ కష్టాన్ని అనుభవించి ఉండాలి. లేకపోతే మనం ఎంత బాధపడుతున్నామో, ఎట్లాంటి పరిస్థితులు గుండా మన జీవితం నడిపించబడుతుందో వారికి అర్థం కాదు. అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన శోధించబడ్డాడు. భూమి మీద మానవ శరీరధారిగా ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు అనేక రకాలైన శోధనలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎదుర్కొన్నారు. ఆయన శోధించబడ్డాడు గనుక నీకు సహాయము చేయగలుగుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. రెండోది, ఆ శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ప్రభువుకు తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అనేక రకాలైన శోధనల గుండా ప్రయాణం చేస్తున్నావా? నిజమే, దేవునికి యోగ్యంగా బ్రతకాలని, పవిత్రంగా జీవించాలని, పరిశుద్ధంగా జీవించాలని నీవు ఎంతగా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అనేక రకాలైన టెంప్టేషన్స్ నీ జీవితంలో కలిగి దేవునికి అయోగ్యమైన జీవితాన్ని జీవిస్తూ, అయ్యో నేను సరిగా జీవించలేకపోతున్నానని బాధపడుతున్నావు కదా. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. శోధన కలగజేయవాడు శోధకుడు, పాపాన్ని చేయడానికి, కీడు చేయడానికి ప్రేరేపించేవాడు అపవాది. కనుక అపవాది ఈ భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు కూడా చాలా రకాలుగా శోధించాలని చూశాడు. ఎన్ని రకాలుగా శోధించాలని ప్రయత్నం చేసినా యేసు ప్రభువుని శోధించలేకపోయాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపవాది మనల్ని ఎలా శోధిస్తాడో, ఎలా పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడో ప్రభువుకు తెలుసు. కనుక ఈరోజు ప్రభు యొక్క సహాయాన్ని గనక మనం అడిగినట్లయితే తప్పకుండా ప్రభువు మనకు సహాయం చేయగలిగిన వాడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక ప్రార్థన నేర్పిస్తూ శోధనలోనికి తేక మమ్మల్ని కీడు నుంచి తప్పించమని ప్రతినిత్యం ప్రార్థన చేయమని చెప్పాడు. కనుక నువ్వు ఏ శోధనలు తప్పించబడాలన్నా ప్రభువు దగ్గర నువ్వు ప్రార్థన చేసి, ప్రభువా ఇన్ని రకాల శోధనలు కలుగుతున్నాయి, ఈ శోధన నుంచి నన్ను విడిపించమని నువ్వు హృదయపూర్వకంగా మొరపెట్టినట్లయితే తప్పకుండా దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. నీ పంచేంద్రియాల ద్వారా నీ సర్వశరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని వాడుకొని అపవాది నిన్ను పాపంలో నెట్టడానికి ప్రయత్నం చేస్తూ తద్వారా నీ జీవితంలో సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, ఆనందం లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే ప్రార్థనలో కూడా నేరారోపణ చేయు మనస్సాక్షిని నీకు కలగజేసి నీ ప్రార్థన దేవుడు ఆలకించడు, నువ్వు అపవిత్రుడవు, నువ్వు అపవిత్రురాలవు కనుక దేవుడు నీ ప్రార్థన ఆలకించడు అనే స్వరాన్ని నీకు మాటి మాటికి వినిపిస్తూ ప్రార్థన చేయనివ్వకుండా నీ హృదయాన్ని చాలా నొచ్చుకునేటట్లుగా చేస్తూ ఉంటాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయం చేయగలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో నువ్వు అధైర్యం చెందక, దిగులు చెందక, ప్రభువా ఈ శోధనలో నుంచి నన్ను విడిపించు, నన్ను తప్పించు, నాకు సహాయం చేయమని నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే మన ప్రభువే చెప్పాడు, శోధనలోనికి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని. కాబట్టి నీ జీవితంలో ఎన్ని రకాల శోధనలు కలుగుతున్నా దేవా నాకు సహాయం చేయమని నువ్వు అడుగుతున్నప్పుడు తప్పకుండా ఆయన నీకు సహాయం చేయడానికి శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో మొర్రపెట్టి ప్రతి శోధన నుంచి నువ్వు తప్పించబడాలని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు అనేక రకాలైన టెంప్టేషన్స్ ప్రభా, భయంకరమైన శోధనల గుండా వారు నాయనా వారి జీవితాన్ని కొనసాగిస్తూ అపజయాన్ని పొందుతూ ఉన్నారు. వారికి జయాన్ని కలగచేయండి. ఆ శోధనలో తప్పించుకునే మార్గాన్ని మీరు కలగజేసి ప్రభా, ఆ టెంప్టేషన్స్ నుంచి మీరు విడిపించి వారిని దీవించి వారి ప్రభా నీ సన్నిధిలో యోగ్యంగా జీవించగలిగే గొప్ప కృపను, ఆ జయాన్ని మీరు వారికి అనుగ్రహించి దీవించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకొని దీవించమని ప్రభు వారు చేస్తున్న ప్రతి పనులు ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.